విజేంద్రగోత్రోద్భవస్య ప్రసన్న కుమారి నామధేయస్య
శేషగిరి నామధేయస్య వాణి ప్రసన్న ప్రసవీ నామధేయస్య సాకుటుంబానందః రేచర్ల గోత్రోద్భవస్య శనల గోత్రోద్భవస్య పద్మావతి నామధేయస్య సాకుటుంబానందః వేగడల గోత్రోద్భవస్య ప్రసాద్ నామధేయస్య బ్రహ్మానందః ధర్మల గోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయస్య యశోదా నామధేయస్య సహ
అక్షయంద్రగోత్రోద్భవస్య వై గోపాల నామధేయస్య పగిడి బాలగోత్రోద్భవస్య జి వెంకటేశ్వర్లు నామధేయస్య కారుణ్యస్య పాలవలి గోత్రోద్భవస్య కృష్ణవేణి నామధేయస్య ఎరజాల గోత్రోద్భవస్య విద్మ నామధేయస్య సహకుటుంబస్య పొలగోలు గోత్రోద్భవస్య వీరత్నమ్మ నామధేయస్య నల్లగట్ల గోత్రోద్భవస్య శ్రీనివాస నామధేయస్య కుంజట్ల గోత్రోద్భవస్య సుప్రజా నామధేయస్య నల్లగోట్ల గోత్రోద్భవస్య వీర మినవటి గోత్రోద్భవ వెన్నెల నామధేయస్య పసుపునీటి గోత్రోద్భవ అహోల బ్రహ్మర్షి గోత్ర
లక్ష్మీ కళ్యాణి నామధేయస్య సహ కుటుంబానందః హరిగోత్రోద్భవస్య నాగేశ్వరరావు నామధేయస్య రేవతి నామ.
నువ్వు రా, నువ్వు
Sir sir Vinod sir. మీరు కూడా వెళ్ళండి సార్. సార్ కూడా నిలబడండి. ఈవో గారు.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వరాలు ఇచ్చే తల్లి కాబట్టి, వరాలు ఇచ్చే లక్ష్మి కాబట్టి, మన పసుపు కుంకుమలు కాపాడే తల్లి కాబట్టి, మన బిడ్డల ఆరో ఆయురారోగ్యాలని అష్టైశ్వర్యాలని కాపాడే తల్లి కాబట్టి, అన్ని వరాలు మాకు ఇస్తుంది కాబట్టి ఆ తల్లిని వరలక్ష్మిగా మనం కొనియాడుతూ ఈ రోజున అందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించుకుంటున్నటువంటి నా సోదరిమణులు, తల్లులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరి జీవితాల్లో ఆ తల్లి ఎప్పుడూ నాట్యం చేయాలని, మీ ముంగిట మీ ఇంట ఎప్పుడూ ఆ లక్ష్మీదేవి తాండవం చేస్తూ మన ఇళ్ళన్నింటిలో కూడా సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో, బిడ్డల భవిష్యత్తులతో, భార్యాభర్తల ఆయురారోగ్యాలతో తల్లి దీవెనలు ఎప్పుడూ ఉంటాయని, అదేవిధంగా ఈరోజు ఒక గొప్ప సందర్భం ఈ ఈ కలుగోల శాంభవి మాత, కలుగోల శాంభవి మాత పార్వతి అంశ పార్వతి అంశకు సంబంధించినటువంటి తల్లి, అంటే ధైర్యానికి చిహ్నం. ఆ తల్లి పక్కనే మీరందరూ కూడా వరలక్ష్మి వ్రతం చేయటం నిజంగా లక్ష్మి సరస్వతి, లక్ష్మి పార్వతీ దేవుళ్ళు ఇద్దరిని కూడా మీరు అవపోసన చేస్తున్నారు. మీరు అందరూ కూడా ఇద్దరిని కొనియాడుతున్నారు. అంతటి ధైర్యవంతురాలైనటువంటి పార్వతీదేవి అంశకు సంబంధించిన దుర్గామాత అంశలో ఉన్నటువంటి దేవాలయంలో లక్ష్మీదేవిని ఆస్వాదించి, లక్ష్మీదేవిని ఆహ్వానించి మీరందరూ కూడా పూజలు చేస్తున్నందుకు, కుంకుమార్చనలు చేస్తున్నందుకు అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you.